మన దేశం రక్షణగా ఉంటేనే మనకు చాలా మంచిది. ఎందుకంటే ఇటువంటి పరిస్థితులు ఇప్పుడు బంగ్లాదేశ్కు రాజకీయ సంక్షోభం, బంగ్లాదేశ్కు వచ్చింది రాజకీయ సంక్షోభం, ఇంకా వేరే ఏ సమస్య కాదు. అంటే ఈ రాజకీయాలల్లా ఏంటంటే కొట్లాటలు లాంటివి రాజకీయాలలో జరిగినాయి. కేవలం రిజర్వేషన్ల ప్రక్రియకు వ్యతిరేకంగా స్టూడెంట్స్ చిన్న చిన్న అల్లర్లు చేసినారు. అది చిలికి చిలికి గాలివానయ్యి శాంతి భద్రతలు క్షీణించినాయి. సో దాంతోని శాంతి భద్రతలు క్షీణించడం వల్ల ఏంటంటే ఇవాళ బా అక్కడ ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇలా రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఎవరు అంటే ఆ దేశంలో ఆ ప్రధానమంత్రి కరెక్ట్ లేదు. ఆమె రాజీనామా చేస్తే చేసింది కానీ హెలికాప్టర్ అందుకొని మన భారతదేశానికి వచ్చిందట. మనకు అదో దరిద్రం. ఈ యొక్క టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ కు సంబంధించిన ఆమె ఈ యొక్క ఈమె చేసిన కథకే ఆమె ఇక్కడికి వచ్చినట్టున్నది. ఎందుకంటే ఆమెకు బాగా ప్రేమ, బంగ్లాదేశ్ అంటే బాగా ప్రేమ. సో ఆమె కొన్ని నిర్ణయాలు ఏంటంటే గవర్నమెంట్కు వ్యతిరేకంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది ఆమె. బంగ్లాదేశ్ అంటే చాలా ప్రేమ, షేక్ హసీనా అంటే చాలా ప్రేమ. సో ఆమె ఇక్కడ పశ్చిమ బెంగాల్కే వచ్చిందని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు మిత్రులారా. మొత్తానికైతే ఆమె ఏంటంటే జంప్ అయిందిగా. ఆమెకు ఆమె అంటే ఒక దేశ ప్రధానమంత్రి రాజీనామా చేసి ఆమె కామె అక్కడి నుండి రావడం అంటే పారిపోవడం అనేది ఇది చరిత్రలో మామూలుగా లేదు. బంగ్లాదేశ్ ప్రధానమంత్రి పరారవడం అనేది ఒక హాట్ టాపిక్. ఎక్కడ ఏ దేశంలో జరిగింది ఈ యొక్క బంగ్లాదేశ్ లో జరిగింది. కారణం ఏంటంటే వీళ్ళ దరిద్రపు కోటు ఆలోచనలు, వీళ్ళ దరిద్రపు కోటు కథలు. మరి ఇటువంటి దరిద్రం మనకద్దు. ఇంకా నట బంగ్లాదేశ్ వాళ్ళు మా దగ్గర రావచ్చు, ప్రేమ, బంగ్లాదేశ్ మీద ప్రేమ. ఈ ఇండియా కూటమిలో ఉన్న ఈ యొక్క మమతా బెనర్జీకి బంగ్లాదేశ్ అంటే చాలా ప్రాణం. అట్లా అయిపోయింది బంగ్లాదేశ్ పరిస్థితి, అట్లా అయిపోయింది. మనం కూడా ఒకవేళ అధికారం గనక ఇస్తే, వీళ్ళకి గనక అధికారం ఇస్తే, రాహుల్ గాంధీకి అధికారం ఇస్తే ఇదే పరిస్థితి అయ్యేది. నిన్న ఒక్క రోజు బంగ్లాదేశ్ లో అయిన అల్లర్లల్లా నిన్న ఒక్క రోజే తొంభై మంది, దాదాపు వంద మందికి పైగా చనిపోయారు. ఇక చాలా మంది గాయపడ్డారు. ఇప్పటికీ బంగ్లాదేశ్ లో ఈ యొక్క రిజర్వేషన్ల ప్రక్రియ మీద సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల జరిగిన పరిణామం ఏంటంటే మిత్రులారా, మూడు వందల మందికి పైగా చనిపోయినారు. కొన్ని వేల మంది కూడా కొన్ని ప్రమాదాల బారిన పడ్డారు మిత్రులారా. కొన్ని వేల మంది కూడా కాళ్ళు ఇరుగుడు, చేతులు ఇరుగుడు, చాలా దరిద్రం. ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంటంటే అక్కడ ప్రభుత్వం లేదు. ఇక బంగ్లాదేశ్ లో ప్రభుత్వం లేదు, కేవలం సైనిక పాలన, సైనికులు, సైన్యమే పాలిస్తుంది. అలా సైన్యం చెప్పినట్టే వినాలే. ఇదే బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా సైన్యం చెప్పింది క్లియర్ గా, మీరు రాజీనామా చేయాలి, లేకపోతే మిమ్మల్ని చంపే పరిస్థితి ఉన్నది ఇక్కడ అని చెప్తే, సైన్యం చెప్తే రాజీనామా చేసి హెలికాప్టర్ వేసుకొని దొంగ సాటున పరారైంది. భారతదేశంలో కొంతమంది త్రిపురలు ఉన్నదంటారు, మరికొంతమంది పశ్చిమ బెంగాల్ అంటారు. దాదాపు పశ్చిమ బెంగాల్కు పోయే అవకాశమే ఎక్కువ కనిపిస్తా ఉన్నది మిత్రులారా. మొత్తానికైతే తన సోదరి షేక్ రెహానాతో కలిసి హెలికాప్టర్ లో పోయినట్టు సమాచారం అవుతున్నది. మన భారతదేశానికి వచ్చిన పరిస్థితి ఏంటి, తలకాయ నొప్పి ఏంటంటే ఈ యొక్క ఇండియా కూటమే ఫస్ట్. ఈ ఇండియా కూటమి దరిద్రం పోతే ఏంటంటే మన భారతదేశం మంచిగుంటది. లేకపోతే లొల్లులు పెట్టుకునే కదా. బ్రహ్మాండంగా బతుకుతాం. మత కల్లాలు లేవు, రిజర్వేషన్ల మీద లొల్లులు లేవు, గొడవలు లేవు, ఎటువంటి బాంబుల మూతలు లేవు. టెర్రరిస్టులు రావాలంటే ఉత్సవ పోసుకుంటారు భారతదేశానికి. కాబట్టి ఇప్పుడు మంచిగున్నాం, ఇట్లనే మమ్మల్ని ఉండనియాలి. జర ప్రజలందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, దయచేసి మీ కళ్ళు మరి ప్రజలారా ప్రజలారా మీకు చెప్తా ఉన్నా, దరిద్రపు కొట్ట ఆలోచనలు మనం తెచ్చుకోవద్దు. ఎందుకంటే దరిద్రపు కొట్ట ఆలోచనల వల్లనే మనకి ఈ పరిస్థితి వస్తుంది. మనం కంపల్సరీ మనకు కావాల్సింది ఒకటే, మనం మంచిగా ఉండాలి. మనం మంచిగా ఉండాలంటే ఏంటంటే మనకు నరేంద్ర మోడీ గారు ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం మిత్రులారా, ప్రశాంతంగా ఉంటాం. ఇటువంటి తలకాయ నొప్పులు అయితే తెచ్చుకోకండి. ఎంత దారుణం అంటే బంగ్లాదేశ్ ప్రధానమంత్రి హెలికాప్టర్లలో పోడేంది, ఆ దొంగలు పోయినట్టు మనం కదా ఏదైనా కేసులు అయితే పారిపోయి యాంటిసిపేటరీ బెయిల్ వేసుకుంటాం. అటువంటి పరిస్థితి ఒక ప్రధానమంత్రికి వచ్చింది అలా. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఒక ప్రధానమంత్రికి అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? అడ్డమైన రాజకీయాల వల్ల. బంగ్లాదేశ్ లో ప్రతిసారి అడ్డమైన రాజకీయాలు ఉంటాయి. కొంతమంది ఏంటంటే రాజకీయం చేస్తున్నారు ఏంటంటే అధికారంలో ఉన్న వాళ్ళ మీద పుల్లలు ఎత్తే గట్లే ఉంటది. ఇక్కడ కూడా అంతే. నరేంద్ర మోడీ గారిని ఎప్పటికి గెలుకుతా అంటారు, ఎప్పటికి గెలుకుతా అంటారు. ప్రశాంతంగా ఉండొద్దు, లొల్లులు కావాలి, కొట్టుకోవాలి, రక్తపాతం రక్తపాతం ఉండాలి. రక్తపాతం ఉంటేనే ఇక్కడ మంచుకుంటారు. సో మిత్రులారా, కాబట్టి ఖచ్చితంగా దీన్ని మనందరం ఖండించాలి ముక్త ఖండంతో. ఇటువంటి జరగకుండా మనం చూసుకోవాలి. మన భారతదేశాన్ని మళ్ళీ బంగ్లాదేశ్ లెక్క, మరో పాకిస్తాన్ లెక్క, మరో శ్రీలంక లెక్క, మరో గ్రీస్ దేశం లెక్క, మరో వెనుజులా దేశం లెక్క మాత్రం చేయకండి. మీకు రెండు చేతుల దండం పెట్టి చెప్తానా, మంచిగున్న భారతదేశాన్ని ఇట్లా కాపాడుకుందాం. ఇక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.